ఓం నమ శివాయ. భారతదేశంలో ఎన్నో అద్భుతమైన కట్టడాల్లో ఒకటైనటువంటి Sri BHOGA NANDIESWARA TEMPLE. Bengaluru నుండి వెళ్ళాలనుకుంటే సెవెంటీ కిలోమీటర్స్, nandihills నుండి వెళ్ళాలనుకుంటే ఫైవ్ కిలోమీటర్స్. మీరు వన్ డే ట్రిప్ ప్లాన్ చేసినట్టయితే both Nandi Hills and Sri Bhoga Nandeeswara టెంపుల్ని అయితే కవర్ చేయొచ్చు మీరు వన్ డేలో. Sri Bhoga Nandeeswara temple, Nandi village. This is the temple main entrance. పదండి లోనకి వెళ్దాం. చూసారు కదండి, చాలా విశాలంగా ఫుల్ ఆఫ్ గ్రీనరీగా ఉంది ఈ ప్లేస్ అయితే టెంపుల్. ఈ పిల్లర్స్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పిల్లర్స్. విజయనగర రాజులు అయితే అప్పుడు ఈ టెంపుల్ నిర్మాణంలో పద్నాలుగు వందల పిల్లర్స్ అయితే ఈ టెంపుల్ని అయితే నిర్మించారు అప్పుడు. ఇదైతే కళ్యాణ మండపం. ఇది ఇప్పుడైతే పడిపోయింది, రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. అంత బాగలేదు కొంచెం, అప్పట్లో బాగుండేది. చూడండి ఇక్కడ అయితే ఇదైతే రథం. ఎవ్రీ ఇయర్ మార్చి నెలలో శివరాత్రికి అయితే ఇక్కడ బాగా రథం అవి కట్టి ఉత్సవం అయితే బాగా చేస్తారంట ఎవ్రీ ఇయర్. చూడండి పాతదనగానే ఎంత అద్భుతంగా ఉన్నాయి బొమ్మలు. చూడండి ఇదైతే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. టెంపుల్ లోనికి వెళ్దాం పదండి. వెళ్ళి వచ్చేసాం టెంపుల్. చూడండి ఇక్కడ మీరు ఇదైతే ఐదు దేశాల రాజులైతే ఆలయ నిర్మాణ నిర్మాణం అయితే చేశారని మీకు ఇందాక నేను చెప్పాను కదా. మొట్టమొదటిగా తొమ్మిదో శతాబ్దంలో నులింబా దేశపు రాజైనటువంటి పాలాక్యూన్ రత్నావళి గారు శంకుస్థాపన చేసి ఆలయ నిర్మాణం అయితే చేశారు. తర్వాత పదవ శతాబ్దంలో గంగా దేశపు రాజైనటువంటి నరసింహరాజు తర్వాత ఈ ఆలయ నిర్మాణాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళారు. తర్వాత పదకొండవ శతాబ్దంలో చోళ రాజుల్లో రాజరాజేంద్ర చోళ ఆ రాజు ఈ టెంపుల్ నిర్మాణంలో శివుని ఆలయాన్ని శివుడు బొమ్మను అయితే ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేశారు. పన్నెండవ శతాబ్దంలో కోసల దేశపు రాజు అయినటువంటి విష్ణువర్ధన్ రాజు గారు భవానీ అమ్మవారి విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అది కూడా ఆలయ నిర్మాణం అయితే చేశారు. పదమూడవ శతాబ్దంలో విజయనగర రాజులైనటువంటి శ్రీకృష్ణ దేవరాయలు పద్నాలుగు వందల స్తంభాలతో ఈ ఆలయ నిర్మాణాన్ని అయితే చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ శిల్పాలు, రాతి శిల్పాలు అద్భుతమైనవి అన్నీ చూడండి. వెయ్యి సంవత్సరాల గల పురాతన ఆలయమైన ఇంకా చెక్కు చెదరగా ఉంది. ఇది చూడండి ఇక్కడైతే మీరైతే గొడుగు చూసి ఉంటారు, కానీ ఇక్కడ రాయితో చెక్కిన గొడుగు అయితే ఉంది, అద్భుతం అని చెప్పొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడైతే మీకు శివుని శివుని బొమ్మ అయితే ఉంది. ఇది రీసెంట్గానే ప్రతిష్ఠించారని చెబుతున్నారు ఇక్కడ ఉన్న ఆలయంలో ఉన్న వాళ్ళు. చూడండి ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇదైతే ఏనుగు. చూడండి ఇది టెంపుల్ ఇన్సైడ్ బ్యాక్ సైడ్.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో, కింద కోతి పైన హంస, వెయ్యి పద్నాలుగు వందల స్తంభాలతో అయితే నిర్మించింది. అయితే చూడండి ఎంత అద్భుతం, వావ్ వావ్ అద్భుతం చాలా. గొడుగు చూశారు కదండి, రాయితో చెక్కితే అయితే అద్భుతం, ఇక్కడే ఉంది ఇంకెక్కడా లేదైతే నేను చెప్పాను. ఇదైతే టెంపుల్ చుట్టూ అయితే మీకు ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇదైతే కిటికీ, అప్పట్లో కిటికీలు అలా ఉండే చూడండి, అద్భుతమైన రాతి శిల్పాలు ఎంత అద్భుతం అని చెప్పవచ్చు. చూడండి ఇదైతే ఇది భవానీ అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. చూడండి గొడుగు, గొడుగు అయితే ఎంత అద్భుతం అని చెప్పవచ్చు మీకు నేను. ఇదైతే కిటికీ, కిటికీ చూసారా బొమ్మలతో ఎంత అద్భుతంగా ఉందో, అప్పట్లో ఇలా ఉండేది అట్టుకుంటా. ఇటు పక్క అయితే మమ్మల్ని అలౌ చేయలేదు, కానీ ఇక్కడ కోనేరు ఉందంట. మా పిన్ని అయితే చెబుతుంది, వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు చూసారంట, మమ్మల్ని అయితే ఇప్పుడు అలౌ చేయలేదు. ఈ బొమ్మలు అయితే మీకు తెలుసు. ఇదిగో మా చెల్లి అయితే ఇక్కడ నందితో ఆడుకుంటుంది అందో చూడండి మీరు. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ నిర్మాణం అయితే చాలా అద్భుతంగా ఉంది. మాకైతే టెంపుల్లో వీడియోస్ తీయటానికి అయితే అలౌ చేయలేదు, కానీ అయితే ఒక వీడియో అయితే తీసాము వాళ్ళకి తెలియకుండా దేవుడిది. చూడండి మీకైతే చూపిస్తున్నాను. ఇదే మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడైతే మీరు చూస్తున్నట్టయితే పైన ఒక గంట అయితే కానొస్తుంది మీకు. అప్పట్లో మనుషులు అంత హైట్ ఉండే వాళ్ళు అట్టుకుంటే, అందుకే అంత ఎత్తులో ఉంది. సో ఇదైతే టెంపుల్ ఇన్సైడ్ అండి. చూడండి పద్నాలుగు వందల పిల్లర్స్తో అప్పుడైతే ఈ ఆలయ నిర్మాణం అయితే విజయనగర రాజులు అయితే నిర్మాణం చేశారు. చూడండి చాలా అద్భుతంగా ఉంది పిల్లర్స్. బెంగళూరుకు వచ్చిన ప్రతి ఒక్కరు don't miss to visit this temple, Sri Bhoga Nandeeswara temple. Bengaluru నుండి అయితే సెవెంటీ కిలోమీటర్స్, nandihills నుండి అయితే ఫైవ్ కిలోమీటర్స్ ఈ temple. Don't miss it. Adiyogi వెళ్ళే వాళ్ళు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయొచ్చు. ఆదియోగికి వెళ్ళే దారిలోనే ఈ టెంపుల్. చూడండి ఎంతో అద్భుతమైన శిల్పకళతో అయితే ఇక్కడ ఉన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి వెయ్యి సంవత్సరాల కల్లా పురాతనమైన ఆలయమైనా కానీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. చూడండి ఇక్కడ శివుడు నాట్యం ఆడే స్టైల్ అయితే ఈ విగ్రహం అయితే ఉంది ఇక్కడ.